ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్న వారు సన్సీడ్స్ హాస్పిటల్స్, కుషాయిగూడ, సికింద్రాబాద్. అనిర్వచనీయం దత్తాత్రేయ స్వరూపం. దత్తాత్రేయుణ్ణి పూజిస్తే కలిగే ఫలితాలు అమోఘం. పురాణాల ప్రకారం దత్తాత్రేయ స్వామిని ముక్కోటి దేవతల అవతారంగా భావిస్తారు. త్రిమూర్తుల కలయికే దత్తాత్రేయుడు. అత్రి అనసూయల కోరిక మేరకు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు తమ తమ అంశాలతో వారికి వరపుత్రుడుగా జన్మించారు. అనసూయమాత పాతివ్రత్యాన్ని, అత్రి మహర్షి నియమ నిబద్ధతకు త్రిమూర్తులు వారికి దాసోహమై తమను తాము సమర్పించుకున్నారు. అంటే తమని అత్రి అనసూయలకు దత్తం చేసుకున్నారు. త్రిమూర్తుల స్వరూప వరపుత్రుడు కాబట్టి దత్త అని, అత్రి మహర్షి సంతానం కాబట్టి ఆత్రేయ అని రెండూ కలిపి దత్తాత్రేయ స్వామి అయ్యాడు. అతడే మార్గం, గమ్యం, ఉపాసన, మోక్షం, బ్రహ్మ విద్య, శ్రీ విద్య, యోగ విద్యలను ప్రసాదించాడు. త్రిమూర్తి స్వరూపంగా భావించే దత్తాత్రేయ స్వామి ఆరాధనకు హిందూ సాంప్రదాయంలో అత్యంత ప్రాముఖ్యత ఉంది. భక్త సులభుడు అయిన దత్తాత్రేయ స్వామి ఆరాధన వలన జ్ఞానం, కీర్తి, ఆరోగ్యం, సంపద వంటివన్నీ లభిస్తాయని శాస్త్ర ప్రవచనం. ముఖ్యంగా గురువారం దత్తాత్రేయ స్వామి ఆరాధనకు ఎంతో విశేషమైనది. గురువుకు ఐదు సంఖ్య ఎంతో కీలకం కాబట్టి నియమ నిష్టలతో దత్తాత్రేయ స్వామిని ఐదు గురువారాలు పూజిస్తే సుఖ సంతోషాలు, ఆయురారోగ్యాలు, జ్ఞానం కలుగుతాయి. దత్తాత్రేయ స్వామిని ముక్కోటి దేవతల అవతారంగా కూడా భావిస్తారు. మూడు తలలు, ఆరు చేతులతో శంఖం, చక్రం, త్రిశూల ఆయుధాలు ధరించి తన వెంట నాలుగు శునకాలు, గోమాతను వెంటబెట్టుకొని అవధూతలాగా కనిపించే దత్తాత్రేయ స్వామి కటిక బ్రహ్మచారి. దత్తాత్రేయ స్వామిని సన్యాసి అని కూడా అంటారు కొందరు. దత్తాత్రేయ స్వామి వెంట ఉండే గోమాత గాయత్రీదేవి స్వరూపమని, నాలుగు శునకాలు నాలుగు వేదాల స్వరూపమని పండితులు అంటారు. దత్తాత్రేయ స్వామిని పూజిస్తే త్రిమూర్తులను పూజించినట్లేనని, దత్తాత్రేయ స్వామి పూజ వలన దత్తుని అనుగ్రహంతో పాటు త్రిమూర్తుల అనుగ్రహాన్ని కూడా సులభంగా పొందవచ్చని పురాణాలు చెబుతున్నాయి. హిందూ పంచాంగం ప్రకారం మార్గశిర మాసంలో పౌర్ణమి తిథి నాడు దత్తాత్రేయుడు జన్మించాడు. అందుకే ఈ రోజున దత్తాత్రేయ జయంతి వేడుకలను జరుపుకుంటారు. ఈ స్వామి ప్రదోషకాలంలో అనసూయ గర్భం నందు జన్మించినందున మధ్యాహ్నం వేళలో మాత్రమే పూజలు నిర్వహిస్తారు. ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర, గుజరాత్ రాష్ట్రాల్లో దత్తాత్రేయుణ్ణి ఎక్కువగా పూజిస్తారు. ఈ కార్యక్రమాన్ని సమర్పించిన వారు సన్సీడ్స్ హాస్పిటల్స్, కుషాయిగూడ, సికింద్రాబాద్.